పోయినా.
గోవిందా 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 గోవిందా
పిచ్చ పోలే, వెనక్కి పోలే. పోలే పోలే, వెనక్కి పోలే. ఆహా.
గోవిందా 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 గోవిందా.
ఆడు బాగుగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రంగనాథ స్వామి గోవిందా.
వందే జగదైక వందే రంగే ముకుందే ముదితార విందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగదేవే నమతాం నమామి. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వేయించేసిన శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు రెండు వేల ఇరవై సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవం జరుగుతున్నాయి. ఈరోజు నాలుగవ రోజు స్వామివారు శ్రీరాముడిగా హనుమంతుడిపై వచ్చి హనుమంత వాహనంపై పురవీధులుగా బయలుదేరారు. ఈరోజు లంకోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడమది. ఈ లంకోత్సవం అనగా మామూలుగా పూర్వకాలంలో రావణ రా అది హనుమంతుడు తోకకు నిప్పంటిస్తే అక్కడి పోయి రావణ రావణాసురుని పట్టణానికి పోయి కాల్చినట్టుగా ఈ గ్రామంలో ఒక బొమ్మ మాదిరిగా ఆంజనేయ స్వామిని తయారు చేసి ఒక మంటపంపై బాణాలన్నీ పేర్చి అది బొమ్మగా వచ్చి అక్కడ అంటించి మళ్ళా వాపసు విధంగా పూర్వకాలంగా నానుడు జరుగుతుంది. దీన్ని లంకోత్సవంగా పెరవలి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా తిలకించి సగం ఈరోజు సగం తిరణాల మాదిరిగా ఈ గ్రామం ముందు ఏర్పాటు.
మద్దికెర మండలం పెరవలి గ్రామంలో స్వయంభూగా వెలసినటువంటి రాజ్యలక్ష్మి భూదేవి సమేత రంగనాయక స్వామి ఆది మధ్యాంతరహితుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, చల్లని వరాలిచ్చేటువంటి చల్లని దేవుడుగా ఈ ప్రాంతానికి సుపరిచితం. ఈ స్వామివారి యొక్క వార్షిక నవాన్నిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు సాయంకాలం స్వామివారు హనుమంత వాహనం మీద రామావతారంలో పెరవలి పురవీధుల్లో విహరించుటకు బయలుదేరుతూ ఉన్నాడు. రామావతార విశిష్టత ఏమిటంటే ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే పత్ని. అంతేకాకుండా ధర్మస్వరూపుడు రాముడు. రామో విగ్రహవాన్ ధర్మ అని ధర్మమే రాముడి రూపంలో ఈ యొక్క భూలోకంలో అవతరించిందని, రాముడు చేసే పని ధర్మబద్ధమని, రాముడు మాట్లాడే మాట ధర్మబద్ధమని, రాముడి ఆలోచన ధర్మబద్ధమని, రాముడిని అనుసరించి భూలోకవాసులంతా కూడా ఆ విధంగా చరించాలనేదే రామావతార ఉద్దేశ్యం. అంతేకాకుండా తండ్రి మాట జవదాటనటువంటి కుమారుడిగా భార్యను, ప్రజల్ని, కన్నబిడ్డల్ని కూడా చాలా చక్కగా పరిపాలించినటువంటి ఆ యొక్క ధర్మమూర్తి రాముడు. అంతేకాకుండా ఆయన కాలంలో నెలకు మూడు వానలు కురిసి రామరాజ్యం స్థాపించబడిందని, ఇప్పటికి కూడా ధర్మ పరిపాలన కొనసాగిస్తే అది రామరాజ్యం అని చెప్పుకోవడం పరిపాటి. అలాంటి ధర్మ స్వరూపుడైనటువంటి రామావతారంలో రంగనాథ స్వామి వారు తనకిష్టమైనటువంటి హనుమంత వాహనాన్ని అధిరోహించి ఈ యొక్క పెరవలి పురవీధుల్లో విహరించడానికి వస్తున్నాడు. మనం కూడా ఆ రాముడి యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ, తల్లిదండ్రుల మాటల్ని గౌరవిస్తూ, తోబుట్టులను చాలా గౌరవంగా చూస్తూ, మన తోటి వారిని అందరినీ కూడా మనం అందరం కూడా చాలా గౌరవంగా ఇస్తూ ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలనేదే ఈ యొక్క ఉత్సవం యొక్క ఉద్దేశం. ఆ విధంగా రంగనాథుడు రామావతారంలో పెరవలి పురవీధుల్లోకి వచ్చి ప్రజలందరికీ కూడా ఆ యొక్క రామావతార దృశ్యాన్ని మరొకసారి కనులారా తిలకించడానికి అవకాశం కల్పించినటువంటి ఆ యొక్క రంగనాథ స్వామికి మనమందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం. ఆ యొక్క రంగనాథ స్వామి వారి సేవలో తరిద్దాం. ఆ స్వామి వారి యొక్క నామాన్ని మనమందరం కూడా ఉచ్చరిద్దాం. ఆ విధంగా భూలోకంలో ఉన్నంతకాలం సర్వ సుఖాన్ని అనుభవించి మరణించిన పిదప మరొక జన్మ లేకుండా ఆ రంగనాథ సాయుధ్యం చెందాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఆ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.